నమస్తే. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో తెలంగాణ ప్రభుత్వం, ఇదే అంశంపైన తెలంగాణ ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టం 2018 సవరణ చేస్తూ 50% మించరాదు బీసీలకు రిజర్వేషన్లు అనేదాన్ని తొలగిస్తూ ఒక క్యాబినెట్, తెలంగాణ ప్రభుత్వం క్యాబినెట్ ఒక తీర్మానం చేసింది, ఒక నిర్ణయం తీసుకుంది. అంటే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో నిర్ణయం తీసుకుందో, స్థానిక సంస్థల ఎన్నికలకు బీసీ రిజర్వేషన్ల అంశానికి ముడిపడి ఉన్న పరిస్థితి. ఇదే అంశం పైన క్యాబినెట్ తీర్మానం అనంతరం 42% బీసీలకు రిజర్వేషన్లు కేటాయించాలి స్థానిక సంస్థల ఎన్నికల్లో అని ఒక ప్రభుత్వం 2018 పంచాయతీరాజ్ చట్టాన్ని సవరణ చేస్తూ ఒక తీర్మానం చేసింది. దీన్నే ఆర్డినెన్స్ రూపంలో ఈ ఆర్డినెన్స్ ఫైల్ని ఇప్పటికే తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ వారికి చేరిన పరిస్థితి, జిష్ణుదేవ్ గవర్నర్ దగ్గరికి, గవర్నర్ ఆఫీస్కి చేరిన పరిస్థితి, రాజ్భవన్కు చేరిన పరిస్థితి. తెలంగాణలో ఆర్డినెన్స్ ఫైల్ 42% ఏదైతే బీసీలకు కేటాయించాలనుకున్నారో ఇదే అంశం పైన అంటే ఎంతో తెలంగాణ సమాజం, తెలంగాణ బీసీలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనబడుతున్నది. తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లు స్థానిక ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ల పైన ఎన్నికలకు వెళ్లాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం పైన గవర్నర్ ఆమోదం తెలిపే అవకాశం ఉందా? ఈ ఆర్డినెన్స్కు గవర్నర్ ఆమోదం తెలుపుతారా లేదా అనే ఒక ఆసక్తి కూడా తెలంగాణ ప్రజానీకంలో, తెలంగాణ వ్యాప్తంగా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఒకవేళ నిజంగానే, ఎందుకంటే గతంలో శాసనసభలో, చట్టసభల్లో తెలంగాణ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు, 42% రిజర్వేషన్ల పైన కట్టుబడి ఉన్నాము, మా పార్టీ అధినేత రాహుల్ గాంధీ కామారెడ్డిలో ఏదైతే మాట ఇచ్చారో దాని ప్రకారం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి, కామారెడ్డి డిక్లరేషన్ కట్టుబడి ఉండి బీసీల రిజర్వేషన్ పైన చట్టసభల్లో తీర్మానం చేసి ఆ ఫైల్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పంపిన పరిస్థితి రాష్ట్రపతి పరిధిలో ఉన్న అంశం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇప్పటికే ఆ ఫైల్ పంపి నెలల కాలం గడవ వస్తున్న ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చి క్యాబినెట్లో ఆర్డినెన్స్ని తీసుకొచ్చింది. ఈ ఆర్డినెన్స్ ఫైల్ని కూడా గవర్నర్ ముందు పెట్టిన పరిస్థితి ఈ ఆర్డినెన్స్ ఫైల్. కానీ ఈ ఆర్డినెన్స్ ఫైల్ పైన గవర్నర్ ఎలాంటి నిర్ణయం తీసుకొని ఉన్నారు? ఒకవేళ ఆమోదం తెలుపుతారా? ఆమోదం తెలిపినట్లయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లతోనే కాంగ్రెస్ పార్టీ, అంటే తెలంగాణలో ఈ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ల పైన స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉంది, బీసీలకు 42% కేటాయించే అవకాశం ఉంది ఖచ్చితంగా. కానీ ఓవైపు హైకోర్టు కూడా సెప్టెంబర్ 30లోగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి అని గడువు విధించిన నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం మాత్రం వేగంగా పావులు కదుపుతున్న పరిస్థితి. ఒకవేళ గవర్నర్ కనుక ఆమోదం తెలిపినట్లయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో ముందుకెళ్ళొచ్చు 42% రిజర్వేషన్లతో. ఒకవేళ గవర్నర్ ఆమోదం తెలపని పక్షంలో, ఎందుకనంటే ఇప్పటికే కొంతమంది బీజేపీ నాయకులు, బీజేపీ రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ చేసిన వ్యాఖ్యల్ని కూడా మనం ఇక్కడ గుర్తు చేసుకోవచ్చు. లక్ష్మణ్ మాట్లాడుతూ, బీజేపీ రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ మాట్లాడుతూ, రాష్ట్రపతి దగ్గర ఉన్న ఫైల్ 42% రిజర్వేషన్ల అంశం రాష్ట్రపతికి ఆల్రెడీ చట్టసభల్లో తీర్మానం చేసి పంపిన ఫైలు రాష్ట్రపతి దగ్గర ఉన్న నేపథ్యంలో మళ్ళీ తిరిగి రాష్ట్ర క్యాబినెట్ ఆర్డినెన్స్ తీసుకురావడం మాత్రం ఇది కరెక్ట్ కాదు అనేది లక్ష్మణ్ వ్యాఖ్యలు చూసుకోవచ్చు. గవర్నర్ ఎలా ఆమోదం తెలుపుతారనే వ్యాఖ్యల్ని కూడా చేశారు. ఈ నేపథ్యంలో దానికి గవర్నర్ జిష్ణుదేవ్ న్యాయ సలహాలు తీసుకునే అవకాశం ఉంది, లేకపోలేదు. ఖచ్చితంగా న్యాయ నిపుణులతో చర్చించిన అనంతరమే ఈ ఆర్డినెన్స్ ఆమోదానికి వెళ్ళే అవకాశం ఉందనేది మాత్రం తెలుస్తున్న పరిస్థితి. ఒకవేళ అదే జరిగినట్లయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం కొంత వ్యూహాత్మకంగా అడుగులేస్తున్న పరిస్థితి, రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల చుట్టూ రాష్ట్రంలో రాజకీయాలు తిరుగుతున్న పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా బీసీ రిజర్వేషన్ల అంశాన్ని ఎత్తుకున్న పరిస్థితి. మొత్తానికి ఒక బీసీ రిజర్వేషన్ల అంశాన్ని తమ పేటెంట్ హక్కుగా కాంగ్రెస్ పార్టీ పొందినట్టుగా కూడా భావించవచ్చు. ఎందుకనంటే గతంలో చూసుకోవచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం 50% మించరాదని బీఆర్ఎస్ తీర్మానం చేసిందని వాళ్ళని ఒక దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. అలానే బీజేపీ పార్టీ కూడా తెలంగాణలో బీసీలకు వ్యతిరేకంగా ఉంది అనే విధంగా నిలబెట్టే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఎలా అంటే బీజేపీ కూడా కేంద్రంలో ఏదైతే ఇప్పటికే చట్టసభల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలి అని చెప్పేసి మేము తీర్మానం చేసి రాష్ట్రపతి పరిధిలోకి పంపించినా కూడా బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నది, రాష్ట్రపతి మీద ప్రెజర్ తీసుకొచ్చి రాష్ట్రపతితో ఆమోదించే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించాలి. లేదంటే ఎందుకంటే బీజేపీ పార్టీ మొత్తానికి బీసీలకు వ్యతిరేకంగా మారిన పరిస్థితి. గతంలో కూడా బీజేపీ బీసీలకు వ్యతిరేకంగా ఉంది అనే విషయాన్ని దోషులుగా నిలబెట్టే ప్రయత్నం మాత్రం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది. ఎందుకనంటే ఒకవేళ జిష్ణుదేవ్ వర్మ కూడా గవర్నర్, తెలంగాణ గవర్నర్ ఈ ఆర్డినెన్స్కి ఆమోదం తెలిపినట్లయితే బీజేపీ మీద నెట్టేయొచ్చు ఆ నెపాన్ని, బీజేపీ తెలంగాణలో దోషిగా నిలబెట్టొచ్చు, బీసీలకు వ్యతిరేక పార్టీగా నిలబెట్టొచ్చు అనే వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నట్టు కనబడుతున్నది. అటు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ 50% గతంలో బీసీలకు మించొద్దని తీసుకొచ్చింది. ఇప్పుడు బీజేపీ పార్టీ కూడా ఆమోదం తెలపడానికి ఎలాంటి కసరత్తు చేయట్లేదు. లక్ష్మణ్ వ్యాఖ్యల్ని కూడా ముందుగా తీసుకొచ్చి బీజేపీ పార్టీని బీసీలకు వ్యతిరేకంగా చూపించే అవకాశం ఉంటుంది. ఎలా చూసినా కాంగ్రెస్ పార్టీకి మొత్తానికి బీసీల పట్ల, బీసీలతో తెలంగాణలో ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల వైపు మొత్తం కాంగ్రెస్ వైపు మళ్ళేలాగా, ఆ బీసీలని తమ వైపు తిప్పుకునేలాగా కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే బీసీల రిజర్వేషన్ల కోసం ఎంతో చిత్తశుద్ధితో పనిచేస్తున్నామనే సంకేతాలను బీసీల్లోకి, తెలంగాణ ప్రజానీకంలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నదని చెప్పేసి కాంగ్రెస్ అధిష్టానం భావిస్తున్న నేపథ్యంలో మొత్తానికి గవర్నర్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% అంటే ఈ ఆర్డినెన్స్ ఆమోదం తెలిపితే 42% అమలయ్యే ఖచ్చితంగా అమలు చేయాలి కనుక ఒకవేళ చేసే అవకాశాలు లేనట్లయితే, ఎందుకంటే రాష్ట్రపతి దగ్గర ద్రౌపది ముర్ము దగ్గర ఆల్రెడీ ఈ ఫైల్ ఉండడం నేపథ్యంలో మరి గవర్నర్ ఎలా నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి. చూడాలి మరి గవర్నర్ పరిధిలో ఉన్న ఈ ఫైల్ 42% ఆర్డినెన్స్ ఆమోదం తెలుపబడుతుందా లేదంటే వెనక్కి పంపే అవకాశం ఉందా అనేది మాత్రం చూడాల్సిన పరిస్థితి.